హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిచ్చ హ్యాపీగా ఉందబ్బా. ఎందుకంటే ఆవిడ ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళింది. ఇవాళ పండగే పండగ నాకు ఇంట్లో. ఇంకేముంది, ఇక పెళ్ళం ఊరు వెళ్తే పరిస్థితి ఎట్లా ఉంటుందో అందరికీ తెలిసిందేగా. పిచ్చ ఎంజాయ్. పండగే పండగ. చేస్. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. సారా దాగి చిందేస్తాం, లోకాన్నే మారుస్తాం. మందు ఈ తాగుబోతు వాళ్ళు అంటే చులకనా. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది. ఒళ్ళు ఊగినట్టుంది, గాల్లో తేలినట్టుంది, రాయి పెట్టి కొట్టినట్టుంది. ఊర్వశివో నువ్వు, రాక్షసివో నువ్వు, ప్రేయసివో నువ్వు, నా కళ్ళకి ఊపిరివో. అయ్య బాబోయ్, ఏంది ఇది వచ్చింది?
ఏ నాన్న, ఇదంతా లైట్లు ఏంది, ఫ్యాన్ ఏంది, ఇవన్నీ ఏంది, టీవీ ఏంది, గోల ఏంది, ఇదేంది? మనిషి ఆడకూతురు ఇంట్లో లేకపోతే ఇంక ఇదేనా నీ పరిస్థితి?
ఇదేంది ఇప్పుడు వచ్చేది? రాని ఇంకా 2 రోజులు ఉంటానంటే.
అంటే ఆడకూతురు రాలేదు అని అంటే నీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయడానికి ఇది ఆడోళ్ళు లేకపోతే నీ ఇష్టమనా? అందుకే ఇట్లా చేస్తారు చెందుతారనే ఇప్పుడు ఆడోళ్ళు ఒంటరిగా ఇంటికి వెళ్ళరు పుట్టిళ్ళకి వదిలేసి. అసలుకి ఏంది పరిస్థితి ఏంది అసలుకి? అసలుకి ఏమనుకుంటున్నావు ఏంది ఇదంతా లైట్లు వేసేది ఇదేంది? అసలుకి ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు అసలుకి?
ఫ్రెండ్స్, 2 రోజులాగి వస్తానన్న మనిషి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవడు ఊహించెదరో. విధి విధానమును తగ్గించుటకై ఎవరు సాహసించెదరో. Hi friends, ఇదంతా ఫన్నీ వీడియో అబ్బా, ఇది నిజమైంది కాదు.
ఇదంతా
ఇది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసమే ఈ వీడియో చేసాము.
ఇది మందు కాదండి, ఇది సుగంధ.
ఇది
మా వారు ఎప్పుడు మందు తాగరు. ఇది సుగంధ.
ఓన్లీ ఫన్ కోసమే ఈ వీడియో చేసాము, ప్రయత్నం చేసాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, అంతవరకు
ఇంకా మరిన్ని ఫన్నీ వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.